ఢిల్లీలోనే కాదు గలీలో కూడా కాషాయ జెండా ఎగురవేస్తామని, ఇచ్చిన మాట ప్రకారం దాతర్పల్లి గ్రౌండ్లో బీజేపీ జెండా ఎగురవేశామని సర్పంచ్ బాసు దివ్య రాజ్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దాతర్పల్లి గ్రామ సర్పంచ్గా బీజేపీ పార్టీ బలపరిచిన బాసు దివ్య రాజ్ కుమార్ అత్యధిక ఓట్లతో గెలుపొందారు. ఈ సందర్భంగా ఆయన్ను BJP IT cell convener Venkataramana, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రాములు ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనను గ్రామ ప్రజలకు వివరించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, గ్రామ బీజేపీ నేతలు పాల్గొన్నారు.
గజ్వేల్ నియోజకవర్గంలోనే గజ్వేల్ మండలంలో దాతర్పల్లి గ్రామం నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి యువత అనుకుంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించడం జరిగింది. మొత్తం భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ ప్రజలందరూ కూడా మమేకమై ఊరంతా ఒకటై మన యువతను గెలిపించి ఈరోజు దివ్య రాజ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోటి, అలాగే 8 మంది వార్డు సభ్యులను కూడా మెజార్టీతో గెలిపించినందుకు ముఖ్యంగా దాతర్పల్లి ప్రజలందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, రాబో కాలంలో మన ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి. ఇదే పంతాలో మనం పోయినట్టయితే రాబో కాలంలో బీజేపీ రాజ్యాధికారం దిశగా మనం అందరం అడుగులేస్తాం. దేశం ఈరోజు చూసినట్టయితే మోడీ గారి ఆధ్వర్యంలో దేశం ఎంత ముందుకెళ్తున్న సంగతి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను మట్టి మైమర్పించే విధంగా బీజేపీ ముందుకెళ్తుంది. వాళ్లకు పతనం ఆరంభమైంది. ఈరోజు ఎక్కడ చూసినా అవినీతిమయమైన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగింది. అలాగే ఇచ్చిన మాటల ప్రకారం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు నెరవేర్చలేక ఈరోజు ప్రజలలో హీనాదీనంగా ఉన్న సంగతి కూడా ప్రజలు గ్రహించి బీజేపీకి పట్టం కడదామని ముందుకెళ్తున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. కావున ప్రజలారా, రాబో ఎంపీటీసీ ఎలక్షన్ కూడా ఇదే రీతిలో అత్యధిక మెజార్టీ ఇచ్చినట్టయితే మన రఘునందన్ అన్న గారితో మీ గ్రామానికి అన్ని విధాలుగా మేము ఉండి సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాం.